చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. తెలంగాణలో 8 మంది ఐఏఎస్లు బదిలీ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు దీనికి సంబంధించి జీవో కూడా జారీ చేయడం అయితే జరిగింది. సో telangana సర్కారు ఉద్యోగులకు సంబంధించి కీలక మార్పులు అయితే చేస్తూనే ఉంది ఎప్పటికప్పుడు. అందులో భాగంగా మరొక అప్డేట్ అయితే ఇప్పుడు రావడం జరిగింది. తెలంగాణలో 8 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. వాణిజ్య పన్నుల శాఖకు సంబంధించి కమిషనర్ ఇక్కడ టీకే శ్రీదేవిని ఎస్సీ అభివృద్ధి శాఖ కమిషనర్గా బదిలీ అయితే చేశారు. సో అదేవిధంగా వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా రిజ్వీకి అదనపు బాధ్యతలు కూడా అప్పగించారు. విపత్తు నిర్వహణ విభాగం సంయుక్త కార్యదర్శి ఎస్ హరీష్కు రవాణా ఆర్అండ్బి సంయుక్త కార్యదర్శిగా అదనపు బాధ్యతలు అప్పగించారు. మార్కెటింగ్ శాఖ డైరెక్టర్గా ఉదయ్ కుమార్కు అదనపు బాధ్యతలు కేటాయించారు. పురపాలక శాఖ ఉప కార్యదర్శిగా కూడా ప్రియాంకకు అయితే ఇవ్వడం జరిగింది అవకాశం. హాకా ఎండీగా చంద్రశేఖర్ రెడ్డి, మార్క్ఫెడ్ ఎండీగా శ్రీనివాస్ రెడ్డి, రవాణా ఆర్అండ్బి ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా వికాస్ రాజ్ బదిలీ అవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా కీలక బదిలీలు అయితే చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.